మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం విషయంలో మహిళలను కించపరుస్తూ మాట్లాడినందుకు నిరసనగా వనపర్తి జిల్లా కొత్తకోట మండల కేంద్రంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr దిష్టిబొమ్మ దహనం చేసి నిరసన వ్యక్తం చేసిన కొత్తకోట కాంగ్రెస్ నాయకులు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షుడు వేముల శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలైన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రెండు లక్షల రుణమాఫీ లాంటివి అమలు చేయడం చూసి ఓర్వలేని బీఆర్ఎస్ నేత ktr మహిళలను కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు.
గౌరవించి ఇచ్చిన హామీ మేరకు ఉచితంగా బస్సు ప్రయాణం చేపట్టి దాదాపు ఆరు కోట్ల మంది ప్రయాణికులు మహిళలను ఉచిత ప్రయాణం చేసి రికార్డు సృష్టిస్తే, ఈ రోజు ప్రతిపక్ష పార్టీలైన ktr గారు విమర్శలు చేయడం, బస్సుల్లో మహిళలను కించపరుస్తూ రికార్డ్ డ్యాన్సులు చేస్తున్నారని వ్యంగ్యంగా మాట్లాడడం సబబు కాదని వాళ్ళను హెచ్చరిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో మహిళలకు ఎంతో గౌరవం ఇచ్చి ఉచిత ప్రయాణం చేస్తే ఓర్చుకోలేని ఈ యొక్క ప్రతిపక్ష పార్టీలు రాష్ట్ర ప్రభుత్వంపై విమర్శలు చేయడం సబబు కాదని తెలియజేస్తున్నాం. రాష్ట్రంలో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాల్లో ఆరు గ్యారెంటీల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కానీ, రైతులకు రుణమాఫీ కానీ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసి రాష్ట్ర దేశ చరిత్రలోనే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం నిలిచింది. రైతులకు రుణమాఫీ విషయంలో చూసానంటే మూడో విడత కూడా నిన్ననే జరిగిన రుణమాఫీ విషయంలో కూడా రైతు రైతులు పదేళ్ల నుంచి లేని యొక్క వ్యవసాయము ఈ రోజు రైతులు ఈ రోజు పండుగ వాతావరణంలో చేసుకుంటున్న రుణమాఫీ ఎంతో ఈ రోజు రుణమాఫీ చేసిన సందర్భంగా రైతులు సంతోషం ఉంటేనంటే ఏదో మహిళలను కించపరిచి ఈ రోజు రాష్ట్రాన్ని పక్కదారి సంక్షేమ కార్యక్రమంలో పక్కదారి పట్టిస్తున్న ప్రతిపక్షాలకు హెచ్చరిస్తున్నాం. రాష్ట్రంలో కానీ చేస్తున్న అభివృద్ధికి ప్రతిపక్షాలు సహకరించి చేయాలని ప్రతిపక్షాలను విమర్శిస్తున్నాం. ప్రతిపక్షాలు ఈ విధంగా వ్యవహరిస్తానంటే రాబోయే రోజుల్లో తగిన బుద్ధి ప్రజలు చెప్తారని చట్టబద్ధంగా చెప్తున్నాను. ఈ విధంగా ఇంకా రాబోయే రోజుల్లో ఇచ్చిన హామీలను ఒకటొకటి పూర్తి చేసి రాష్ట్ర ప్రభుత్వం ముందు స్థాయికి వెళ్తుందని తెలియజేసుకుంటున్నాను. నాకు ఇచ్చిన అవకాశాన్ని ముగించుకుంటున్నాను.